వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ సిఐటి వాళ్ళు మాకు సహకారం చేయండి, మీ హమాలీ యూనియన్లు మాకు సహకారం చేయండి, మేము అధికారంలోకి వస్తే వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని అప్పుడు ఎన్నికల ముందు చెప్పారు. దానికి అనుగుణంగానే మనం నిన్న హైదరాబాద్లో మీటింగ్ పెట్టుకున్నాం. హైదరాబాద్లో అంతకుముందు మీటింగ్ పెట్టకుండా నిన్ననే ఎందుకు పెట్టినామంటే అక్కడ హైదరాబాద్లో బడ్జెట్ సమావేశాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆ బడ్జెట్ సమావేశాల సందర్భంగా హమాలి కార్మికులకు ఇచ్చిన మాట నెరవేర్చాలని మన హైదరాబాద్ పోయినాం. హైదరాబాద్ రావడానికి కూడా మనకు పర్మిషన్ ఇచ్చింది అదే ప్రభుత్వం. హైదరాబాద్ వచ్చి ఇక్కడ టెంట్లు వేసుకొని మీటింగ్ పెట్టుకోవాలని కూడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. కానీ నిన్న రాత్రికి రాత్రి ఏం చేసిందంటే ఎక్కడ హమాలి బ్యాచ్లు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ఊళ్ళల్లో ఉన్న వాళ్ళను ఇక్కడ నాటు వాళ్ళను అందరినీ కలిసి అరెస్టులు చేసే ప్రయత్నం జరిగింది. నిన్న మీ వాళ్ళు మంచిగా తప్పించుకొని పోయిర్రు, అక్కడ దాకా పోయింది. కానీ అక్కడ దాకా పోయినాక సీన్ ఏంటంటే మనోళ్ళ కంటే ఎక్కువ పోలీసులు ఉన్నారు. కానీ నాటు వంటలు పొద్దున్న ఆరున్నరకే మా ఇంటికి వచ్చారు. ఇట్లా అన్ని విలేజ్లల్లో ఎక్కడైతే నాయకులు ఉంటారో వాళ్ళందరినీ పొద్దున పొద్దున నేను కూడా నిజంగా పర్మిషన్ లేకపోతే ఇంటికెళ్ళి బయట నేను కూడా హైదరాబాద్ వెళ్ళిపోతుంది. కానీ పరిస్థితి ఏంటంటే పర్మిషన్ ఇచ్చినాక ఎందుకు అరెస్ట్ చేస్తారని నేను చట్టమలిగినట్టున్నది. కానీ ఫస్ట్ డే పోలీసులు పది మంది ఇంటికి వచ్చేసి నాటు వంటలు అందరినీ పట్టుకొని పోయి నిన్న పోలీస్ స్టేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా హమాలి కార్మికులను, భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులను ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో గుర్తుపెట్టిన పరిస్థితి ఉన్నది. అసలు పర్మిషన్ ఇచ్చి అరెస్టు చేయడం చాలా సిగ్గుచేటు. మన గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ధర్నా చౌక్ను రద్దు చేస్తే మనం అనేక మంది వచ్చాము. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అడిగింది, మేము వచ్చినాం, మీరు ఏది వచ్చినా మా ఇంటికి రావచ్చు, మా నట్టింటికి రావచ్చు, సమస్యలు చెప్పొచ్చు అని చెప్పి. అసలు ఇప్పుడు నువ్వు అందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది? మనం అందరం పని చేసుకుంటేనే కదా. ఇలా పని చేస్తున్నాం, ఇలా పని చేస్తున్నా అంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, నీకేం ఆదాయం వస్తలేదు. నువ్వు ఇక్కడ మూట మోసినా ముళ్ళ మోసినా నువ్వు ఇంటి నుంచి ఆడికి వచ్చినా కూడా నువ్వు ప్రతి ఒక్క వస్తువు అమ్ముడు పోతుందంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తున్న పరిస్థితులు. మరి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న హమాలి కార్మికులకు సంబంధించింది గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక వెల్ఫేర్ బోర్డు లేదు. వెల్ఫేర్ బోర్డు అంటే ఏంటి? మీకు ఒక ఒక కార్డు ఉంటుంది. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులు లేబర్ ఆఫీసర్ ఎట్లయితుందో ఒక కార్డు ఉంటుంది. ఆ కార్డు అనుగుణంగా అరవై ఏళ్ళు నిండిన పదివేల రూపాయల పెన్షన్ ఉంటుంది. భార్య పిల్లలకు సంబంధించిన స్కాలర్షిప్లు ఉంటాయి, డెలివరీలకు పైసలు ఉంటాయి, పిల్లల పెళ్ళిళ్ళకు పైసలు ఉంటాయి. అట్లాగే పెద్ద పెద్ద చదువులు చదువుతా దానికి తగ్గట్టు స్కాలర్షిప్లు ఉంటాయి. నీకు దెబ్బలు తాకినా కూడా వైద్య రకంగా సంబంధించింది ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లయితే ఈఎస్ఐలు, పిఎఫ్ఐలు ఏదున్నా కూడా గవర్నమెంటే ఇస్తుంది అన్నట్టు మనకు కూడా హమాలి కార్మికులకు కూడా అటువంటి బోర్డు ఉన్నదనుకో మనకు కూడా అటువంటిది వస్తుంది. మనం నీ కోసమే పని చేస్తున్నాం మీరు అనుకోవచ్చు మీరు అందరూ, కానీ మీరు మీ కుటుంబంతో కోసమే
రవాణాకి ఇద్దరు గన్మెన్లు ఉన్నట్టున్నారు.
ఒకసారి చూడన్న సెల్లులో.
పనిచేస్తలేరు. మీరు ప్రభుత్వ ఆదాయాన్ని పెంచేదానికోసం
ఇద్దరు అన్నదమ్ముల.
అబ్బా, సేమ్.
పనిచేస్తున్నారు అనేది మీ మనసులో ఉండాలి. అందుకే మనం ప్రభుత్వాన్ని ఫైట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ ప్రభుత్వం కూడా ఇంత మొండిగా
ఇది కూడా బరాబర్.
దానికి మళ్ళా ఈ అశోక్ ఆయన పేరేంది?
వ్యవహరించడం కరెక్ట్ కాదు, ఇట్లా అరెస్టులు చేయడం కరెక్ట్ కాదని ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాం.
రాజ్ కుమార్.
ఈ ప్రోగ్రామ్ విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో వెల్ఫేర్ బోర్డు కోసం వాళ్ళు అరెస్టులు చేస్తారు, నలుగురమైనా కావచ్చు, కానీ మనం అందరం ఉన్న ఇక్కడ యాభై మంది అరవై మంది పోతే ఉన్న వాళ్ళు ఎందరు ఏం చేస్తారు? అందరూ గల్లీ గల్లీల వాడ వాడ ఏ పల్లెలో చూస్తున్న అమెరికానికి అందరు కలిస్తే ఏ గవర్నమెంట్ అయినా ఏ పోలీసులైనా తిరగబడే రోజులు వస్తాయి. ఆ తిరగబడే రోజులు మీరు తీసుకురావద్దు. ఈ యొక్క డిమాండ్లను వెంటనే పరిష్కారం చేస్తే మీకు మంచి పేరు ఉంటుంది. లేకపోతే రాబోయే రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వానికి ఎట్లా ఉంటుందో మనం కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.